Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో జరుగుతున్న నందమూరి తారక రామారావు మెమోరియల్ నూతలపాటి పరమేశ్వరరావు మెమోరియల్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పశుబల ప్రదర్శన పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలను ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, పెమ్మసాని రవి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, అలాగే నియోజకవర్గ ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రత్తిపాడులో జరిగిన ఈ ఒంగోలు జాతి పశుబల ప్రదర్శన పోటీలు అందరినీ ఆకట్టుకున్నాయి. పోటీల అనంతరం విజేతలకు బహుమతులు అందించారు. గుంటూరు జిల్లా పెద్దగొట్టిపాడు గ్రామానికి చెందిన జిఎల్ఆర్ bulls భగవంత్ కేసరి ఎడ్ల జత నాలుగు వేల నాలుగు వందల రెండు పాయింట్ ఒకటి అడుగుల దూరాన్ని గరికపాటి లక్ష్మయ్య చౌదరి మొదటి బహుమతి దక్కించుకున్నారు. ఇక రెండవ బహుమతిని సిద్ధంశెట్టి సామ్రాజ్యం దక్కించుకున్నారు. కాగా ఎర్రం రాజశేఖర్ మూడవ బహుమతిని దక్కించుకున్నారు. ఇక రెండవ బహుమతిని సిద్ధంశెట్టి సామ్రాజ్యం దక్కించుకున్నారు. కాగా ఎర్రం రాజశేఖర్ మూడవ బహుమతిని దక్కించుకున్నారు.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి
గట్టిగా క్లాప్స్.
ఓకే,
వారే ఇస్తున్నారు, వారే కైవసం చేస్తున్నారు.
క్లాప్స్ కొట్టండి ఇంకొకసారి.
ఇంకొకసారి గట్టిగా. Okay, thank you.
రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కైవసం చేసుకున్నారు. వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఈ రెండో ఈ రెండో బహుమతిని ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు మన్నవ అరునాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్ ఐదో మైలు వారు, శ్రీ కృష్ణ ట్రేడర్స్ ప్రత్తిపాడు చిన్న శ్రీకాంత్ గారు, గింజుపల్లి హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్.
మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఈ మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు కన్నెగంటి అంకమ్మ చౌదరి గారు, మేడావారిపాలెం, గురిజవోలు మురళీ గారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.